నమస్కారం, andhraprabha bhaktiకి స్వాగతం. నేను లక్ష్మి. సెప్టెంబర్ ఏడున చంద్రగ్రహణం రాబోతుంది. అయితే ఈ చంద్రగ్రహణం పట్టు విడుపు సమయాల్లో ఎలాంటి పరిహారాలు చేయాలి, అలాగే వినాయక నిమజ్జనం కూడా ముందుగానే జరుగుతుంది. పదకొండు రోజులు పదమూడు రోజులు ఉంచే విగ్రహాన్ని ఈసారి తొమ్మిది రోజులకే నిమజ్జనం చేస్తున్నారు గ్రహణం వల్ల. అయితే ఇలాంటి వివరాలన్నీ కూడా తెలియజేయడానికి మనతో ఉన్నారు బాలచంద్ర గురుగారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, చంద్రగ్రహణం వల్ల వినాయక నిమజ్జనాన్ని ముందుకే పోస్ట్ పోన్ చేశారు. జనరల్గా ఎప్పుడైనా సరే లెవెన్ డేస్ కానీ థర్టీన్ డేస్ కానీ ఉంచుతారు. అలాంటిది నైన్ డేస్కే నిమజ్జనం చేసేస్తున్నారు. ఎందువల్ల అంటారు?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. వాస్తవంగా ఎప్పుడూ కూడా నవరాత్రులు అని అంటారు. తొమ్మిది రాత్రులు మాత్రమే మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇంకా కొంతమంది పంచరాత్రులు, ఐదు రాత్రులు పూర్తయిన తర్వాతకి ఆరవ రోజు, మూడు రాత్రులు అయిన తర్వాతకి నాలుగవ రోజు ఇలా చేస్తూ ఉన్నారు. తొమ్మిది రాత్రులు మాత్రమే మనకు ప్రామాణికం, నవరాత్రి ఉత్సవము అని అంటారు. కాబట్టి ఈ యొక్క తొమ్మిది రాత్రులు పూర్తయిన తరువాతకి తొమ్మిది చాలా విశేషమైనటువంటి సంఖ్య. మనకు ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఆ రెండు ప్లస్ ఏడు ఎంత? తొమ్మిది. నూట ఎనిమిది అష్టోత్తరము అంటారు. ఎనిమిది ప్లస్ ఒకటి ఎంత? తొమ్మిది. వెయ్యి నూట పదహారులు అని అంటారు. మొత్తం కలిపితే ఎంత? తొమ్మిది. తొమ్మిదికి మీరు ఏ సంఖ్య అయినా కలిపి మిగిలిన దాన్ని మళ్ళీ యాడ్ చేయండి, మీరు ఎంత కలుపుతారో అంతే వచ్చింది. తొమ్మిది ప్లస్ ఒకటి కలిపితే పది, మళ్ళీ ఒకటి ప్లస్ సున్నా ఒకటి. తొమ్మిది ప్లస్ రెండు కలిపితే ఎంత అవుతుంది? తొమ్మిది ప్లస్ రెండు పదకొండు.
పదకొండు.
ఒకటి ప్లస్ ఒకటి కలిపితే రెండు, మళ్ళీ రెండు. అంటే మీరు ఏమైతే కలుపుతారో అదే ఆన్సర్ వచ్చింది. సో తొమ్మిది అనేటువంటిది అంత ప్రామాణికం. అయితే మన హైదరాబాదులో ఆధునికంగా ఏమైపోయింది అని అంటే, ఇక్కడే కాదు అన్ని చోట్ల ఈ తొమ్మిది రాత్రులు అయిన తర్వాతకి పదవ రోజు ఈ యొక్క నిమజ్జనం అసలు చేయాలి అందరూ కూడా. అయితే పదకొండు రోజులు పెడదాం, పదవ రోజు చేయడం ఏంటి? ఇది శుక్రవారం వచ్చింది, మంగళవారం వచ్చింది, మంగళవారం రోజు చేయకూడదని, శుక్రవారం రోజు చేయకూడదని ఏ శాస్త్రంలోనూ లేదు. నేనే కాదు, పెద్ద పెద్ద ఘనాపాటులతో సహా ఈ మధ్యకాలంలో చాలామంది చెప్పారు. సంతోష్ కుమార్ ఘనాపాటి గారు, అలాగే బంగారే శర్మ గారు, ఇలా చాలామంది చెప్పారు. వాళ్ళు చెప్పింది ఏమిటి? నవరాత్రులు మాత్రమే ప్రామాణికంగా తీసుకోవాలి. లేదు పదవ రోజు నిజంగానే ఒకవేళ ఏ మంగళవారమో శుక్రవారమో వస్తుందనుకోండి, పదకొండో రోజు చేయొచ్చు, ఎటువంటి దోషం లేదు. అయితే పదమూడు రోజులు మాత్రం ఎక్కడా లేదు. పదమూడు రోజులు అనేది ఎందుకు వచ్చింది అని అంటే, పదమూడో రోజు వరకు ఆగితే డీజేలు తక్కువ రేటుకు వస్తాయి, బ్యాండ్ వాళ్ళు తక్కువకు వస్తారు, ట్రాలీ వాళ్ళు తక్కువకు వస్తారు, మా బడ్జెట్ తక్కువ, పిల్లలందరం కలిసి వేసుకున్నామంటే పెద్దలు ఏమంటారమ్మా, అయ్యో సర్లే నాన్న ఇంకో నాలుగు రోజులు ఎక్కువ దేవుడికి పూజ చేస్తాడు, ఎవరు వద్దంటారు, చేసుకోండి అనేవాళ్ళు. ఈసారి మాత్రం అలా కుదరదు. ఎందుకంటే గ్రహణకాల సమయమునందు దేవాలయంలో దేవుళ్ళకు సైతం కళ్ళకు గంతలు కట్టేస్తారు. వాళ్ళ యొక్క శక్తిహీనత చెందకూడదు, వాళ్ళ అనిమిషులు. కాబట్టి ఇన్ని రోజులు మీరు ప్రతిష్ఠించి పూజ చేసుకున్న దేవుణ్ణి తీసుకెళ్ళి నేను పదిహేను రోజులు ఉంచుతా, పద్నాలుగు రోజులు ఉంచుతా అంటే కుదరదు. ఇదే కాదండి, ఈ గ్రహణం వచ్చింది ఈసారి, అందుకని ముందుకు జరుపుకున్నాం. మామూలు రోజుల్లో కొంతమంది పదిహేను రోజుల వరకు ఉంచుకొని మేము సాగర్ పోయి నిమజ్జనం చేస్తా అన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏమవుతుందనంటే ఈ వినాయక చవితి పూర్తయిన తర్వాత వచ్చేటువంటి పౌర్ణమి దాటిందనుకోండి, మహాలయ పక్షం, పితృపక్షాలు అంటే అన్నీ కూడా పిండ ప్రదానాలు, తిలతర్పణాలు చేస్తారు. ఇక ఏ బ్రాహ్మడు ఉద్వాసన చేస్తాడు, వీళ్ళు ఎలా తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు? ఓ పక్క వినాయకుడిని నిమజ్జనం చేయాలా, ఈ నువ్వులు నీళ్లు నీళ్ళలో వదిలేయాలా? కాబట్టి ఎప్పుడూ కూడా తొమ్మిది రాత్రులు మాత్రమే మనం ప్రామాణికంగా తీసుకొని భారీ విగ్రహం, ఖైరతాబాద్ విగ్రహం లాంటిది ఉందనుకోండి, పదకొండు రోజులు చేశారంటే మనకు వెసులుబాటు ఉంది. ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ మధ్యకాలంలో క్యూఆర్ కోడ్ సిస్టమ్ ఏదో పెట్టారు, నిమజ్జనం చేయడానికి టైం స్లాట్ ఇచ్చారు. ఆ పదకొండు రోజుల్లోపే తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం అనేది శ్రేష్టం. అనవసరంగా పదమూడు రోజులు పద్నాలుగు రోజులు ఉంచడం అంత మంచిది కాదు.
అంటే ఈసారనే కాకుండా ప్రతి సంవత్సరం కూడా తొమ్మిది రోజులు ఉంచితేనే మంచిదంటారు.
తొమ్మిది రాత్రులు, నవరాత్రుల నుంచి పదవ రోజు ఉదయాన్నే గ్రాండ్గా స్వామివారిని నిమజ్జనం చేయొచ్చు.
ఓకే.
అలా చేస్తే మంచిది.
అలాగే గురుగారు, ఇప్పుడు చంద్రగ్రహణం రాబోతుంది సెప్టెంబర్ ఏడున. సో చంద్రగ్రహణం రోజు పాటించాల్సిన నియమాలు ఏంటి?
చంద్రగ్రహణము ఎప్పుడైతే మనకు పట్టు విడుపు ఎప్పుడైతే ఉంటుందో, చాలామంది ఇక్కడ కూడా డౌట్ ఏమిటంటే చంద్రగ్రహణం రోజు పట్టు స్నానం విడుపు స్నానం అని అంటూ ఉంటారు. అసలు చంద్రగ్రహణం రోజు ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటంటే ఇంటి పైన దర్భ వేసుకోండి. ఇంట్లో తినుబండారాలు అన్నిట్లో కూడా పచ్చళ్ళు, నూనెలు, ఉప్పులు, కారాలు అన్నిట్లో దర్భపోచలు వేసుకోండి. ఈ ఫ్రిడ్జ్ ఉంటే ఫ్రిడ్జ్ పైన వేసుకోండి. ఎందుకంటే ఇవాళ ఇవాళ రేపు అందరం ప్యాకేజ్ సిస్టమ్ అన్ని ప్యాకింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాం కాబట్టి దానిపైన కూడా దర్భ వేసుకోండి, ఫ్రిడ్జ్ లోపల కూడా దర్భ వేసుకోండి, కింద కూడా వేసుకోండి. దర్భ పది రూపాయలు పెడితే ఇంత కట్టిస్తారు. హ్యాపీగా అన్నీ వేసుకోండి. విశేషంగా మీ డ్రింకింగ్ వాటర్లో, ఓవర్ హెడ్ వాటర్లో కూడా వేసేయండి. గర్భిణీ స్త్రీలు ముఖ్యంగా రాత్రి సమయంలో ఒకే వైపు తిరిగి పడుకోవాలి, అస్సలు జరగకూడదట, వాళ్ళు గోకకూడదంట. ఇవాళ రేపు అడుగుతున్న క్వశ్చన్స్. వాష్రూమ్కి వస్తే కూడా వెళ్ళకూడదంట, వాళ్ళు ఏం తినకూడదంట, ఎక్కడా లేదమ్మా. గర్భిణీ స్త్రీ ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఇవాళ రేపు ఏంటంటే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి. ఫోన్లు చూడొద్దు, రీళ్ళు చూస్తా నేనంటే కుదరదు. ఫోన్ స్విచ్ ఆఫ్ కాకపోయినా ఏరోప్లేన్ మోడ్లో పెట్టుకోండి. ఎందుకు అంటే చీకటి రూమ్లో ఉండాలి కాబట్టి, కాస్త కాస్మిక్ రేస్ ఏవి కూడా లోపలికి రాకుండా డార్క్ రూమ్లో ఉండాలి. ఇంట్లో అలా ఉన్నటువంటి రూమ్లో మూలకి ఆవు నెయ్యితో దీపం పెట్టి గాజు ఏదైనా బంధనం చేసి పెట్టుకోండి, కొండెక్కకుండా. ఆవు నెయ్యి ఎప్పుడైతే దీపం కాలుతుందో ఆ వాసన పీలిస్తే గర్భానికి మంచిది, ఈ నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉంటాయి. ఈమె పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకొని ఏవైనా తాగడానికి నీళ్లు, పాలు, బిస్కెట్లు, డ్రై ఫ్రూట్లు దగ్గర పెట్టుకుని వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి. ఈమెకు ఆకలి వేసిందంటే అవి సేవించవచ్చు, ఎటువంటి సందేహం లేదు. ఎడంవైపు తిరిగి పడుకుంటే మంచిది, హార్ట్ బీట్ చాలా ప్రాపర్గా అవుతుంది అనే తప్ప కుడివైపు తిరగకూడదు అనేటువంటి ఏవీ లేవు. వీటితో పాటు ఇచ్చింగ్ చేయకూడదు అంటే కుదరదు, దోమలు కుడితే గోక్కోకుండా ఉంటారా? కానీ ఆల్రెడీ ఒకవేళ వూండ్ ఉంటే దాన్ని చేయకూడదు. ఆ టైంలో కనుక వూండ్ ఏవైతే ఉంటే అవి స్వెల్లింగ్ అయినా బ్లడ్ వచ్చినా మంచిది కాదు. దాని వలన ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి బాడీ అంతా కూడా ఎఫెక్ట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. అందుకని చెయ్యొద్దు అంటారు. వాష్రూమ్స్కి వెళ్ళొచ్చు, ఎవరన్నా సహాయం పక్కన ఉంచుకొని ఇలాంటివి చేస్తే సరిపోతుంది. చిన్న పిల్లలు, వృద్ధులు, ముసలి వాళ్ళు ఎవరైనా సరే రోగంతో ఆరోగ్యం బాగాలేకుండా జ్వరంతో ఉన్న వాళ్ళు కూడా పాలు, నీళ్ళు, అలాగే ఏమైనా సరే తినుబండారాలు, స్వల్పంగా అల్ అల్పాహారాలు ఏవైతే ఉంటే వాటన్నిటిలో, అంటే మళ్ళీ టిఫిన్లు, ఇడ్లీలు, బూరి ఇలాంటివి కాకుండా ఏమైనా పాలు, నీళ్ళు, ఏవైనా బిస్కెట్లు, బ్రెడ్ అలాంటి వాటిలో దర్భ వేసి పెట్టుకొని ఎమర్జెన్సీ అయితేనే వాటిని సేవించవచ్చు. చిన్న పిల్లలతో సహా వాళ్ళకి ఎట్లాంటి నియమాలు లేవు. మిగిలిన వాళ్ళందరూ కూడా చేయవలసినటువంటి మెయిన్ ముఖ్యమైనటువంటిది ఏమిటంటే, ఈ గ్రహణం పట్టింది విడిచింది, పట్టు విడుపు అంటారు. పట్టు అనగానే ఎప్పుడైతే పట్టుకుందో అప్పుడే ధావలి అంటారు. అంటే మన షాల్స్ ఉంటాయి కదా, మనకు షాల్స్ కప్పుతారు కదా, అట్లాంటి షాల్స్ కట్టుకొని నీళ్లు పోసేసుకొని ఆ తడి నీళ్ళ తడి బట్టలతోనే ఒక దర్భ కింద వేసుకొని దానిపైన ఒక చాప వేసుకొని కూర్చొని మంత్ర జపం చేయాలి. ఎలాంటి మంత్ర జపం చేయాలి? ఇప్పుడు వచ్చేటువంటి గ్రహణం ఏమిటంటే చంద్రగ్రహణం, అది కూడా రాహుగ్రస్త చంద్రగ్రహణం. కాబట్టి రాహుగ్రహానికి సంబంధించి చంద్రగ్రహానికి సంబంధించిన జపం చేయాలి. అలాగే వీళ్ళు ఇంకే మంత్రాలు చెప్పొచ్చు. మాకు ఇవేవి తెలియదండి, నాకు ఈ మంత్రం ఏంటో తెలియదు, ఇవేం తెలియదు. ఓం నమ శివాయ, అంతకు మించినటువంటి మంత్రం లేదు. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఇవన్నీ కూడా ఒక్కసారి మనం చదివితే లక్షల సార్లు చదివినటువంటిది మన ఖాతాలో పడిపోతుంది. ఎందుకు అంటే ఆ సమయంలో చేసేటువంటి హోమము కానీ, అభిషేకం కానీ, ఇలాంటి జపము కానీ లక్షల రెట్లు ప్రతిఫలం ఇస్తుంది. అయితే ఈ పూజ చేసాము, జపం చేసాము, ఆ ప్రతిఫలం నాకు ఎలా దక్కుతుంది అంటే ఒక గ్లాస్లో వాటర్ పెట్టుకొని దాంట్లో స్పూన్, దాంట్లో దర్భ వేసుకొని, పక్కనే ఇంకొక ప్లేటు, దాంట్లో ఒక దర్భ వేసుకొని శ్రీమాత్రే నమః శ్రీమాత్రే జపమాల తీసుకొని జపం చేస్తూ ఉండాలి. అసలు నిజంగా చెప్పాలనంటే ఫాస్ట్గా మంచిగా ప్రాపర్గా చేస్తే కొన్ని లక్షల జపమే చేయొచ్చు. కాబట్టి దాన్ని యూటిలైజ్ చేసుకుందాం మనం. ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పోతే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు.
అలాగే గురువుగారు, గ్రహణం రోజు సూతకాలం ఎప్పుడు వస్తుంది, ఆ సమయంలో పాటించాల్సిన నియమాలేంటి, చేయాల్సిన పనులేంటి?
ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి మనకు ఈ యొక్క పట్టుకాలం అనేది ప్రారంభమవుతుంది.
అది విడిచేటువంటి సమయంలో మనకు ఒంటి గంట యాభై నిమిషాల వరకు, ఎందుకంటే కొంతమంది ఒకటి ఇరవై ఎనిమిది అంటారు, కొంతమంది ఒకటి నలభై అంటారు. మనం ఆఖరుగా అన్ని పంచాంగాలు చూసుకోగా మిగిలింది ఒకటి యాభై ఎనిమిది. కాబట్టి ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల వరకు కూడా మనం గ్రహణాన్ని పాటించడం చాలా శ్రేష్టం.
అదే ఈ సమయంలో ఎలాంటి పనులు చేయొచ్చు అంటారు? అంటే సూతకాలంలో తర్పణాలు కానీ అవి కానీ వదలొచ్చు అని అంటూ ఉంటారు.
అవునండి,
సో అలాంటివి ఏమన్నా చేయొచ్చా?
జపం చేసుకోవడం మంచిది. అది కూడా ఇప్పుడు ఉదాహరణకు ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఎలా జపం చేయాలో చెప్పాను కదా, అందులో ఏ మంత్రం జపం చేయాలనేది మీకు కింద డిస్క్రిప్షన్లో నేను మీకు పంపిస్తాను, అది మీరు కింద డిస్క్రిప్షన్లో వేయండి. దాంట్లో ముఖ్యంగా ఒక్కొక్క గ్రహానికి సంబంధించి నేను సూర్యగ్రహం అని చెప్పి మెన్షన్ చేసి క్లియర్గా ఆ మంత్రం చెప్తాను. ఏంటంటే సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మ పీడోపశాంతయే. ఇదొక మంత్రం. ఇలా నూట ఎనిమిది సార్లు జపం చేయండి. ఆ తర్వాతకి తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని తీసి వేయండి. ముందుగా మీ గోత్రం పేర్లు అనుకోండి. ఇలా చంద్రుడికి సంబంధించి చంద్రారిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మన పీడోపశాంతయే. ఇవి నవగ్రహాల మంత్రాలు కింద మీకు ఇస్తాను. ఒక్కొక్కటిగా ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క జపమాల జపం చేయండి. వీటితో పాటు ప్రత్యేకంగా మనం చంద్రగ్రహానికి సంబంధించినటువంటి గ్రహణం అవుతుంది కాబట్టి చంద్రగ్రహ సంబంధితమైనటువంటి మంత్రాలు ఇందులో వచ్చిన ఇంకొక మంత్రం ఇస్తా. ఆ మంత్రం వల్ల అపమృత్యు భయం పోయి మనకు ఆయువృద్ధి జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం. ఇది ప్రత్యేకంగా అందరూ చదవాల్సినటువంటి మంత్రం. ఈ మంత్రం చదివి నూట ఎనిమిది సార్లు చదువుకుంటూ చూసుకుంటేనే సరే చదవచ్చు. అంటే మీరు ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్న దాన్ని స్క్రీన్ షాట్ తీసి ఫ్లైట్ మోడ్లో పెట్టుకొని క్లియర్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటికి కూడా చదువుతూ మీరు జపం చేసుకుంటూ తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కకు వేసి ఈ నవగ్రహాలు ప్రత్యేకంగా ఈ యొక్క చంద్రగ్రహ సంబంధిత మంత్రాన్ని చదవడం, వీటితో పాటు ఇందాక చెప్పినట్టుగా ఓం నమ శివాయ అన్న మంత్రం కానీ, శ్రీమాత్రే నమః అన్న మంత్రం కానీ, ఓం నమో భగవతే వాసుదేవాయ అన్న మంత్రం కానీ చదివి తీర్థంగా తీసుకొని పక్కకు తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ జపతీర్థాన్ని స్వీకరించవచ్చు. దీని వలన జాతక సంబంధితమైనటువంటి అన్ని గ్రహాల దోషాలు కూడా పోతాయి.
గ్రహణ సమయం పూర్తయిన తర్వాత అప్పుడు చేయాల్సిన ముఖ్యమైన పనులేంటి?
దానాలు చేయాలి. అది ఎవరెవరు ఏ ఏ దానాలు చేయాలి అని అంటే మనకు మేషరాశి వాళ్ళు అలాగే వృశ్చిక రాశి వాళ్ళు ఇద్దరూ కూడా కందులు లేదా కందిపప్పు కిలోంబావు, కేజింబావు బియ్యం, కేజింబావు మినప గుండ్లు దాని సదక్షిణయుక్తంగా బ్రాహ్మణులకు ఎవరికైనా సరే మీ కుటుంబ సమేతంగా వెళ్ళి దానం చేయొచ్చు. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజింబావు బొబ్బెర్లు, కేజింబావు బియ్యము, కేజింబావు మినప గుండ్లు ఏదైనా వస్త్రంలో పెట్టి తెల్ల వస్త్రంలో పెట్టేసి బ్రాహ్మడికి సదక్షిణాయుక్తంగా దానం చేయొచ్చు. అలాగే కన్యారాశి వాళ్ళు అలాగే ఈ యొక్క మిథున రాశి వాళ్ళు ఇద్దరు కూడా కేజింబావు పెసరపప్పు లేదా పెసలు, కేజింబావు బియ్యం, కేజింబావు మినపగుండ్లు అది కూడా సదక్షిణాయుక్తంగా బ్రాహ్మణులకి పీతవర్ణం అంటే కాస్త గ్రీన్ కలర్ క్లాత్లో ఇస్తే వ్యాపార వృద్ధి కూడా కలుగుతుంది. కాబట్టి ఈ గ్రహణ కాలం తర్వాతకి దానం చేయడం మంచిది. అలాగే ఈ యొక్క మీనరాశి వాళ్ళు అలాగే ఈ యొక్క ధనుస్సు రాశి వాళ్ళు ఇరువురు కూడా శనగపప్పు లేదా శనగలు కేజింబావు, అలాగే కేజింబావు బియ్యం, కేజింబావు మినపగుండ్లు ఏదైనా తెల్లటి పంచలో బ్రాహ్మడికి సదక్షిణయుక్తంగా దానం చేయొచ్చు. ఇక ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వాళ్ళు కానీ మకర రాశి వాళ్ళు కానీ ఉంటే వీళ్ళు నువ్వులు దానం చేయాలి. కానీ నువ్వులు బ్రాహ్మలు తీసుకోరు కదా అంటే తినేదానికి వీలుగా ఉండేటువంటి వంట నూనె కేజింబావు తీసుకొని వాటితో పాటు కేజింబావు బెల్లము, అలాగే కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు ఇవి కూడా ఏదైనా సరే తెల్లటి వస్త్రంలో పెట్టి మరుసటి రోజు దానం చేయడం వల్ల శనిగ్రహ సంబంధిత దోషం పోతుంది. జాతకరీత్యా మీరు జపం చేసినటువంటి ప్రతిఫలం కూడా దక్కుతుంది. ఇక ఉంది సింహరాశి వాళ్ళు, కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి వాళ్ళు కేజింబావు బియ్యం, కేజింబావు మినపగుండ్లు ఒక తెల్లటి వస్త్రంలో మరుసటి రోజు బ్రాహ్మణికి దానం చేయాలి. వెండి గోవు లేదా వెండి చంద్రబింబం లేదా వెండి సర్పం వీటితో దానం చేస్తే మంచిది. అలాగే ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కేజింబావు గోధుమ పిండి లేదా కేజింబావు గోధుమలు, కేజింబావు బియ్యం, కేజింబావు మినపగుండ్లు తెల్లటి వస్త్రంలో బ్రాహ్మడికి దానం చేయొచ్చు. ఈ వెండితో తయారు చేసినటువంటి మీ శక్తి కొలది మీకు వీలుంటేనే బ్రాహ్మడికి దానం చేయండి, లేదంటే అవసరం లేదు. ఇలా మరుసటి రోజు దానం చేసుకోవడం వల్ల మీ యొక్క గ్రహణకాల సంబంధిత దానం అనేది పూర్తవుతుంది.
అలాగే గురువుగారు, చంద్రగ్రహణం కానివ్వండి, సూర్యగ్రహణం కానివ్వండి, ఇవి వచ్చినప్పుడు దేవాలయాలు పూర్తిగా మూసేస్తారు. కానీ శ్రీకాళహస్తి దేవాలయం మాత్రమే తెరిచి ఉంచుతారు. ఎందుకని? ఇంకా అందులోనూ స్పెషల్ పూజలు కూడా చేస్తూ ఉంటారు.
అంతెందుకండి, శ్రీకాళహస్తి క్షేత్రం అసలు మామూలుగా వేరే దేవాలయాల్లో మూసేయడం అనే కాదు, దేవతలందరి కళ్ళకు గంతలు కడతారు. ఇక్కడ భక్త కన్నప్ప తన కళ్ళను శివుడికి ఇచ్చాడు కాబట్టి అక్కడ భగవంతుడి నేత్రములు కప్పాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే అక్కడ నాగప్రసూనాంబ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని అమ్మవారి నడుముకున్న వడ్డానం నాగపడగలతో ఉంటుంది. దాన్ని దర్శనం చేసినంత మాత్రం చేత గ్రహణకాల సమయమునందు, గ్రహణకాలం సమయం కానీ గ్రహణం మరుసటి రోజు కానీ చేస్తే విశేషంగా సర్పదోషాలు ఉంటే పోతాయి.
ఆ క్షేత్రానికి ఉన్న విశిష్టతే అలాంటిది అనమాట. అంటే భగవంతుడిని భక్తితో అక్కడికి రాబట్టుకొని అలా ఉంచినటువంటి దేవాలయం. ఆ దేవాలయంలో ఆ శివలింగం కోసం ఇవాళ రేపు మన సినిమాలు కూడా చాలా చూసాం, భక్త కన్నప్ప లాంటివి. ఆ క్షేత్రము విశేషంగా ఎన్నో యుద్ధాలు, ఎన్నో పరిణామాలు, ఎన్నో ప్రళయాలు తట్టుకొని నిలబడినటువంటి క్షేత్రం. ఆ క్షేత్రానికి వేరే క్షేత్రాల మాదిరిగా ఉండేటువంటి నియమాలు అవసరం లేదు. విశేషంగా ఆ క్షేత్రంలో మనం గ్రహణకాల సమయం నందు ఎవరైనా ప్రయాణం చేస్తూ ఉండి శ్రీకాళహస్తి క్షేత్రంలో కనుక ఉంటే ఆ సమయమునందు వెళ్ళి దర్శనం చేసుకున్నంత మాత్రం చేత జాతక సంబంధ దోషములన్నీ పోతే చాలా విశేషం చేసుకోవడం.
అలాగే గ్రహణ కాలం స్టార్టింగ్ నుంచి దేవాలయాలు క్లోజ్ చేస్తారు, మూసేస్తారు. సో ఆ మూసేసిన టైం నుంచి తర్వాత గ్రహణ కాలం పూర్తయిన తర్వాత మళ్ళీ తిరిగి తెరుస్తారు. మూసేసే ముందు ఎలాంటి నియమ నిబంధనలు తీసుకుంటారు? అలాగే తెరిచిన తర్వాత కూడా ఎలాంటి పద్ధతులు పాటిస్తూ ఉంటారు?
దేవాలయం గ్రహణం వస్తుంది అంటేనే దేవాలయం పైన గోపురం ఉంటుంది కదా, ఆ గోపురానికి కూడా దర్భలు పెడతారు. ఉన్నటువంటి దీపస్తంభం లేదా ధ్వజస్తంభానికి కూడా దర్భ తాడు చుడతారు. అలాగే విగ్రహానికి కూడా దర్భ తాడు చుట్టి ఆ విగ్రహం కళ్ళు మూసేస్తారు, కప్పివేస్తారు. ఆ తర్వాతకి దేవాలయం చుట్టూ కూడా వీలైతే ఎక్కడెక్కడైతే ముఖ్యమైనటువంటి బలిపీఠాలు ఉంటాయో అక్కడ దర్భను ఉంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాతకి ఎవరైతే ఈ యొక్క దేవాలయం తెరుస్తారో అప్పుడు పుణ్యాహం అంటే ముందు వచ్చి కూర్చొని శుద్ధమయ్యి తర్వాతకి పుణ్యాహవాచనం చేస్తారు. చేసినటువంటి నీళ్లు మొత్తం చల్లుతూ అవన్నీ కూడా తీసేయడం జరుగుతుంది. సో మరుసటి రోజు ఈ విశేషమైనటువంటి శుద్ధత కంటే ముందు కూడా శుద్ధత చేసుకున్న తర్వాతకి ఈ పుణ్యాహవాచనం చేసి ఆ నీళ్లు ప్రోక్షణ చేసుకొని అభిషేకాలు, హారతులు విశేషంగా చేస్తారు. అన్నింటికంటే ముందు ఏం చేస్తారంటే పుణ్యాహవాచనం చేస్తారు. పుణ్యాహవాచనం చేయడం వల్ల ఈ దోషం అనేది పోతుంది.
అలాగే మీరు ముందు నుంచి చెప్తున్నారు దర్భ. ఈ దర్భ అనేది అసలు ఎందుకు ఈ గ్రహణం రోజు వాడుతూ ఉంటారు?
దర్భ చాలా శ్రేష్టం. దర్భ ఎంత శ్రేష్టం అని అంటే చనిపోయేటువంటి వాడిని కూడా బ్రతికిస్తుంది. ఈ ఎలా చెప్పాలంటే నిజంగా జరిగిన ఒక వృత్తాంతం చెప్తే మీరు అర్థం చేసుకోగలరు. ఒక అతను మరణకాల సమయం అనేది ఆసన్నమైంది, అతనికి అర్థమైపోయింది. ఇక తన కొడుకు జాతకాలు అవన్నీ చూసే వ్యక్తి చూశాడు అని చెప్పేసి బ్రతకాలి, ఇంకా ఇంకొ ఈ ఈ పీడిత కాలాన్ని ఆపితే మా నాన్నగారు ఇంకా బ్రతుకుతారు అన్నటువంటి ఇదితోని ఆయనకు దర్భ చాప వేసి దర్భ చాప మీద పడుకోబెట్టి ఆసుపత్రికి తీసుకెళ్ళినా చాపతో సహా అలా స్ట్రెచ్చర్ మీద తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొస్తే ఈ దీని మీద ఉన్న ఆయనకు అర్థం కాలే, ఈ పాటికి నేను పోవాలి కదా, ఇంకా పోలేదు ఏమిటని కింద చూసుకుంటే దర్భచాప ఉంది అన్నాడు. ఒక్కసారి నన్ను దర్భచాప నుంచి లేపండి రా అన్నాడట. అలా లేపి కూర్చోబెట్టి పక్క కూర్చోబెట్టిందా చనిపోయాడు.
దర్భ మృత్యువును సైతం దగ్గరికి రానివ్వదు. ఇది నిజంగా జరిగిన యథార్థం. కాబట్టి దర్భకు అంత విశిష్టత. మునులు, ఋషులు, దేవతలు ఎటువంటి యజ్ఞకార్యం చేసినా దర్భ లేనిది చేయరు. దర్భ లేదు అనేటువంటిది అసలు ఉండదు. దర్భతోనే అనుష్ఠానం, దర్భతోనే పరిచారం, దర్భతోనే పరిస్తరణలుగా చేసి ఆ దిక్కులకు పెట్టడం. అంతెందుకండి, వివాహంలో కూడా దర్భతాడు ఆ అమ్మాయికి కడతారు. అలాగే ఉపనయన సమయంలో కూడా దర్భతాడుని ఆ పిల్లవాడి నడుంకు కడతారు. ఎందుకంటే అవే అసలు ముఖ్యమైనటువంటివి, అంతకు మించినటువంటివి ఇంకేవీ లేవన్నమాట. మన వేదాలు శాస్త్రాలు చెప్పినటువంటి ప్రమాణంగా చూసుకుంటే దర్భ అత్యంత శ్రేష్టం. అవి ఉంటే మనకి పెద్ద పెద్ద ఆపదలు కూడా దగ్గరికి రాకుండా ఉంటాయి. కాబట్టి దర్భ చాలా శ్రేష్టం. అవి అన్నిట్లో వాడుతూ ఉంటారు. ఇలా మనకి ఇప్పుడే కాదు, మనం ఏ హోమం చేయాలన్నా, ఏ యాగం చేయాలన్నా, అంతెందుకు అపర కర్మలు చేసినా దర్భ ఖచ్చితంగా కావాల్సిందే, చేతికి పెట్టుకునేటువంటి పరిస్థితుల రూపంలో. కాబట్టి దర్భ శ్రేష్టం అంతే.
చంద్రగ్రహణం రోజు ఇంట్లో పూజలు చేయొచ్చు అంటారు, అంటే ఆ సమయంలో
ఖచ్చితంగా చేయొచ్చు. పూజలు అంటే మీ ఉద్దేశం ప్రకారంగా పెద్ద పెద్ద హోమాలు, భజనలో భజనలు కూడా చేయొచ్చు. కానీ ప్రత్యేకంగా ఏ వ్రతము పెట్టుకోవడము ఏ ఇలాంటివి కాకుండా కొంచెం స్వామివారిని ధ్యానించడం చాలా మంచిది.
అంటే నిత్య పూజలాగా చేసుకోవచ్చు.
స్వామివారికి దీపారాధన చేయడం చేయొచ్చు, బ్రహ్మాండంగా చేయొచ్చు. దీపారాధన చేసి వీలైతే ఇంటిల్లిపాది కూడా మాకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే మీకు ఈ మంత్ర ఇప్పుడు కింద మీకు ఇచ్చే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి మంత్రాలు ఏవైతే ఉంటాయో అవే కాకుండా మీకు ఇష్టం వచ్చిన స్తోత్రాలు చేయొచ్చు. కాలభైరవ అష్టకం వచ్చా చదువుకోండి ప్రశాంతంగా. మీకు అమ్మవారికి సంబంధించి ఏమైనా మంత్రాలు వచ్చా, అమ్మవారికి సంబంధించి దుర్గా కవచం వచ్చా చదువుకోండి. ఇంకా విశేషంగా మీకు ఏవి చేయాలనుకున్నా సరే చేయొచ్చు, దానికి ఎటువంటి సందేహం లేదు.
గ్రహణ సమయంలో ముఖ్యంగా చేయవలసిన పనులు ఏంటి గురుగారు?
ఖచ్చితంగా చేయవలసిన గ్రహణ సమయంలో ముఖ్యంగా చేయవలసిన పనులు పట్టుకాలంలో స్నానం ఆచరించడం, పూజాది క్రతువులు చేసుకోవడం, భోజనం చేయకుండా ఉండడం, ముందుగానే భోజనం పూర్తి చేయడం. ఉదాహరణకు తొమ్మిదింటికి ప్రారంభమవుతుందంటే ఏడు ఏడున్నర ప్రాంతం కంటే ముందే భోజనాదులు చేయడం. ఎమర్జెన్సీ అయితేనే మనం భోజనం కానీ నీళ్లు కానీ తాగాల్సి రావడం, లేదంటే కనుక అలా ఓపికతో ఉండడం. ఆ సమయంలో జపతర్పణాలు చేయడం, విశేషంగా మనకు సంబంధించిన ఇష్ట దేవతారాధన చేయడం. చాలామంది మేము దర్భం బెడ్ కింద వేసుకొని పడుకుంటామండి అంటారు. అలా కాకుండా ఖచ్చితంగా నియమనిష్టలు పాటించి ఆ విధంగా చేయడం. ఆ తర్వాతకి ఎందుకంటే ఈ గ్రహణం అనేటువంటిది పట్టినప్పుడు రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈ గ్రహణం ఛాయాగ్రహమైనటువంటి రాహు రాహు లక్షణాలు ఏంటంటే మంచి చెడుగా చూపిస్తాడు, చెడు మంచిగా చూపిస్తాడు. అంటే ఒక వికారం అనేటువంటిది మనిషికి కలిగిస్తాడు. ఇవి అవన్నీ కూడా కలగొద్దు. ఎందుకంటే ఇవి కలిగాయనుకోండి తర్వాతకి నమ్మకూడని వాడిని నమ్మి డబ్బులు ఇవ్వడం, ఇవ్వకూడని వాడికి ప్రియారిటీ ఇవ్వడము, అసలు ప్రియారిటీ ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకపోవడం, ఇలాంటివి చేయడం వల్ల ఏమవుతుంది, ఖచ్చితంగా నష్టం వస్తుంది. ఈ నష్టం రాకుండా ఉండడానికి మనం జపాలు చేసుకోవాలి, తర్పణాలు చేసుకోవాలి, దానాలు మరుసటి రోజు చేసుకోవాలి.
ఒకవేళ మీరు చెప్పిన ఈ పద్ధతులు కానీ పాటించకపోతే, కొంతమంది పట్టింపు లేని వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు పట్టింపు ఉండదు, వాళ్ళకి ఎలా మరి?
పాటించకపోతే ఏమీ కాదండి. ఇప్పుడు మన హైందవ ధర్మము ఇతర ధర్మాల ఇతర మతాలలాగా మా దేవుణ్ణి నమ్మకపోతే నువ్వు నరకానికి వెళ్తావు ఇలా ఎప్పుడు చెప్పదు. మన హైందవ ధర్మం ఏం చెప్తుందంటే, నాన్న నువ్వు పాటిస్తే నీకు మంచిరా, లేకపోయినా నీ కర్మఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. మన కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది. కర్మ ప్రకారంగా యాక్సిడెంట్ జరగాలని ఉందనుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది. ఈ పూజ చేసినా ఈ జపాలు చేసుకున్నా జరుగుతాయి, సందేహం లేదు. కాకపోతే మనకేం కాకుండా బయటపడాలి అని అంటే ఇవి చేసుకోవడం వల్ల ఇవి బయటపడతారు, లేదనుకోండి దానివల్ల ఇబ్బంది పడతారు. మనం దేనికి పూజలు మనకి ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా మన కర్మ సిద్ధాంతం ప్రకారంగా జరిగేవి జరగక మానవ మానవమ్మ. కానీ ఈ జపము ఈ తర్పణాలు చేసుకుంటే ఏమవుతుందంటే గుండెల్లోకి దిగేవి గీరుకుంటూ పోతాయి, వెన్నుకు తరగ తగలాల్సిన దెబ్బ వేలుకు తగులుతుంది. సో మనం ఎందుకు చేయొద్దు అని చేయమంటే మీ ఇష్టం, చేయకండి, నష్టమేం లేదు. మన కర్మ సిద్ధాంతంలో మనం పడే కష్టాన్ని తగ్గించుకోవడానికి ఇవి ఉన్నటువంటి సదుపాయాలు. ఆ సదుపాయాన్ని వాడుకుంటామా వాడుకోండి, లేదా వదిలేయండి, ఏం కాదు, నష్టం ఏమీ లేదు.
గురుగారు చంద్రగ్రహణం గురించి చాలా చక్కగా వివరించారు. పాటించాల్సిన నియమాలు, పద్ధతులు వ్యూవర్స్ అందరూ పాటిస్తే బాగుంటుంది. మరో ఎపిసోడ్లో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.